మంగళవారం యొక్క ప్రాముఖ్యతను తెలిపే ఒక ఆసక్తికరమైన కథను చెబుతాను, వినండి. ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేయడానికి చాలా ప్రయత్నించాడు. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా సాధ్యం కాలేదు. దాంతో అతను చాలా నిరాశ చెందాడు. ఒకరోజు ఊరిలోని ఒక పెద్దమ్మ అతన్ని చాలా బాధగా చూసి దగ్గరకు పిలిచింది. ఏమైంది నాయనా, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు అని అడిగింది. రాము తన కష్టాన్ని ఆ పెద్దమ్మకు చెప్పుకున్నాడు. ఎంత ప్రయత్నించినా ఈ పని పూర్తి కావట్లేదు పెద్దమ్మ అని నిట్టూర్చాడు. అప్పుడు ఆ పెద్దమ్మ నవ్వింది. నాయనా, రేపు మంగళవారం కదా, ఆ రోజు హనుమంతుడికి ప్రత్యేకమైన రోజు. నువ్వు రేపు ఉదయం హనుమంతుడి గుడికి వెళ్ళి ఆయనను మనస్ఫూర్తిగా ప్రార్థించు, నీ కష్టం తప్పకుండా తీరుతుంది అని చెప్పింది. పెద్దమ్మ మాట విని రాము మరుసటి రోజు అంటే మంగళవారం ఉదయం హనుమంతుడి గుడికి వెళ్ళాడు. అక్కడ ఎంతోమంది భక్తులు హనుమంతుడిని భక్తితో కొలుస్తున్నారు. రాము కూడా చేతులు జోడించి తన సమస్యను చెప్పుకున్నాడు. గుడిలో ఉండగా రాము ఒక ముసలి వ్యక్తి నడవడానికి ఇబ్బంది పడుతుండటం చూశాడు. వెంటనే వెళ్ళి అతనికి సహాయం చేశాడు. ఆశ్చర్యం! రాము ఇంటికి తిరిగి వస్తుండగా అతను ఇంతకాలం కష్టపడుతున్న పని చాలా సులభంగా పూర్తయింది. అతను నమ్మలేకపోయాడు. అప్పుడు రాముకు అర్థమైంది, మంగళవారం హనుమంతుడిని ప్రార్థించడం వల్ల మరియు నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయడం వల్ల అతనికి కష్టం తీరిందని. అందుకే మంగళవారం హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజు చేసే ప్రార్థనలు తప్పకుండా ఫలిస్తాయి. ఓం హనుమతే నమః. ఈ కథలో ఒక సాధారణ యువకుడి యొక్క పోరాటం మరియు మంగళవారం నాడు హనుమంతుడిని ఆరాధించడం ద్వారా మరియు ఇతరులకు సహాయం చేయడం ద్వారా అతను తన సమస్యను ఎలా అధిగమించాడో చూపబడింది మీకు. ఓం నమో భగవతే హనుమతే నమః.